నిజంగా వచ్చిన వాళ్ళకైతే డబ్బులు అయితే.
కల్కి మూవీ యొక్క పబ్లిక్ టాక్ వింటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఇండియన్ సినిమా రంగంలో సరికొత్త బాక్సాఫీస్ చరిత్రను సృష్టించేందుకు కల్కి 2898 AD cinema సిద్ధమైపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ను భారీ స్పందన లభిస్తుంది. ప్రభాస్, దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ తదితరులు నటించిన విషయం మనందరికీ తెలిసిందే. మహానటి ఫేమ్ నాగార్జున దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా గురించి అందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేశారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీ స్థాపించి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సినిమాను భారీగా నిర్మించారు. కల్కి 2898 AD సినిమాను సుమారుగా 600 కోట్ల బడ్జెట్ల రూపాయలతో అత్యాధునిక సాంకేతికత, విజువల్స్, గ్రాఫిక్స్తో హాలీవుడ్ ప్రమాణికలను అనుగుణంగా రూపొందించేశారు. అయితే మరి ఈ సినిమా యొక్క ప్రీమియర్ షో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సినిమా గురించి అభిమానులు మాట్లాడుతూ, కల్కి మూవీ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. సలార్ అన్న మళ్ళీ సాలిడ్ కంబ్యాక్ ఇవ్వడం మాత్రమే కాకుండా తనేంటో చరిత్రలోనే నిలిచిపోయేలాగా ఈ కల్కి మూవీతో చేసుకున్నాడు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే బుజ్జి అలాగే ప్రభాస్ మధ్య ఉన్న కాన్వర్జేషన్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ ఈ సినిమా చరిత్రలో ఖచ్చితంగా మిగిలిపోతుంది అంటూ అభిమానులు సైతం ఈ సినిమాను చూసి ఎంతగానో హల్చల్ చేస్తూ ఉన్నారట.